టైం వచ్చేసి 2 గంటల 21 నిమిషం అయితే అయ్యింది. ఈరోజు శుక్రవారం కదా, అందుకని మార్నింగ్ నుంచి డ్యూటీ లేదు, మధ్యాహ్నం నుంచి డ్యూటీ. ఇది రాత్రి వేసుకొచ్చిన పికప్లో అయితే వెళ్తున్నాను మళ్ళీ మేడం గారి ఇంటికి. ల్యాండ్రీ అయితే ఇంకా ఓపెన్ చేయలేదు, నేనైతే అలా తగిలించేసాను. రాత్రి బండి ఇక్కడ పెట్టి వెళ్ళాను కదా, మార్నింగ్ వచ్చేటప్పటికి మా ఓనర్ చేయించేసారు బండి ఇది. రోజుకి ఒక గ్యాస్ బండ కాడికి 2 రోజులకి ఒకసారి 2 గ్యాస్ బండ్లు అయిపోతున్నాయి. 2 గ్యాస్ అని రిసిప్ట్ ఇచ్చారు. ఇక్కడ గ్యాస్లు అనేవి 24 గంటలు 365 రోజులు కూడా అవైలబుల్ ఉంటాయండి. చూడండి, నిన్న 11వ రోజు, ఈరోజు 12వ రోజు లోపలే ఫుల్ ఉన్నారు మొత్తం. ఇంకా ఎప్పటిలాగానే సమోసాలు కూడా తీసుకురమ్మన్నారు. అస్సలాము అలైకుం బాయ్. మిరపకాయ బజ్జీ, బ్రెడ్ బజ్జీ, ఆలు బోండా, అరటికాయ బజ్జీ, చికెన్ రోలు, శనగలు, పకోడీ. బయట పెంచి పెట్టడానికి ఇలాగ పార్సల్ కట్టించేస్తారండి ఫస్ట్. మేడం గారు తీసుకున్న సమోసాలు ఇంటి దగ్గర 2000 రూపాయలు. రాణి గారు కామెంట్లు అడుగుతున్నారు ఇక్కడ కరెంటు పోదా అని. ఇక్కడ కరెంటు పోదండి, ఎందుకంటే ఇక్కడ పెట్రోల్ కరెంట్ అండి మొత్తం. ఇక్కడ వీళ్ళకి పెట్రోల్ ఉంది, గ్యాస్ ఉంది, ఈ రెండు బాగా వీళ్ళకి మెయిన్ ఇన్కమ్ అండి. అలాగే వాటర్ విషయంలో అయితే ఇక్కడ సముద్రం వాటర్ ప్యూర్ చేసి ఇస్తారండి. అయ్యే మనం వంట చేసుకుంటకు చేసుకోవచ్చు, తాగొచ్చు, స్నానం చేయొచ్చు. మళ్ళీ ఇలాగ వాష్రూమ్లో, కిచెన్లో వాడిన వాటర్ ఏంటంటే మళ్ళీ రీసైకిల్ చేసి గార్డెన్స్ కానీ ఇలాగా పంపించేస్తారనమాట. రంజాన్లో ఏదైనా దర్శనం ఇస్తుంది కానీ ల్యాండ్రీ వాళ్ళు ఎప్పుడు ఉంటున్నారు, ఎప్పుడు వెళ్ళిపోతున్నారు అసలు అర్థం కాదు. చిన్న పిల్లల బట్టలు చూడండి ఎంత క్యూట్ ఉన్నాయో, బాగున్నాయి కలర్స్. ఇక్కడికి వచ్చిన సైజే చేయించాలనుకుంటా. ఇక్కడ శుక్రవారం శనివారం ఇలా క్రికెట్ అయితే ఆడతారండి. ఇక్కడ టెంట్ ఉంది చూసారా, ఇందులో కూడా భోజనాలు అయితే పెడుతున్నారు. ఇది కూడా ఎవరో షేక్ అన్నమాట. సూపర్ మార్కెట్లో అసలు పార్కింగ్ దొరకడం చాలా కష్టం అండి బాబు. నేను 2 గ్యాస్ బండ్లు ఇంటికి ఇచ్చి వచ్చే లోపల ఇంకో బండి అయిపోయిందంట. ఈ సూపర్ మార్కెట్లో మధ్యాహ్నం 3 కాడి నుంచి 5 దాకా ఫుల్ క్రౌడ్ ఉంటుంది అనమాట. అసలు ఆ బిల్ కౌంటర్ దగ్గర అసలు జనాలు ఉంటూనే ఉంటారు. గడిచిన 11 రోజులు చాలా బాగా గడిచినాయి. అవి ఒకసారి మన యూట్యూబ్ ఛానల్ ఉన్నాయి చూడండి, ప్లేలిస్ట్లో ఉన్నాయి.
الله أكبر، الله أكبر، الله أكبر، الله أكبر. أشهد أن لا إله إلا الله. أشهد أن لا إله إلا الله. أشهد أن محمدا رسول الله. أشهد أن محمدا رسول الله.
حي على الصلاة، حي على الصلاة، حي على الفلاح، حي على الفلاح. الله أكبر، الله أكبر، لا إله إلا الله.
మేడం గారు డ్రైవర్లకి ఏం భోజనం ఇచ్చారో చూద్దాం సరే. మా దగ్గర BMW ఉంది కదా, BMWకి బ్రేక్ సర్వీస్ అయితే అనేసి లైట్ అయితే చూపిస్తుంది. అయితే దానికి ఇప్పుడు గ్యారేజ్ తీసుకెళ్ళాలంట. నేను వేరే డ్రైవర్ని తీసుకొచ్చి ఆ బండిని అయితే తీసుకెళ్ళాలి. అంటే మాము మీకు గుర్తున్నాడు కదా, లాస్ట్ ప్రీవియస్ వీడియోలో ఉంటాడు. రంజాన్ సిరీస్లో అయితే లేడు కానీ ప్రీవియస్ వీడియోలో అయితే ఉన్నాడు అనమాట. సో ఇప్పుడు మాము దగ్గరికి వెళ్తున్నాను, తీసుకుండి మా ఇంటికి వచ్చి BMW తీసుకుని అప్పుడు గ్యారేజ్ దగ్గరికి అయితే వెళ్ళాలి. मामू सलाम वालेकुम।
वालेकुम सलाम मामू, कैसा है मामू?
ठीक है मामू, आप कैसे हैं?
अल्हम्दुलिल्लाह बराबर है।
मेरा दोस्त लोग पूरा बुलाते तुमको, मामू किधर है?
अच्छा अच्छा मामू है।
मामू बहुत काम है, పని ఎక్కువగా ఉంటుంది మామూకి. మామూ कैसे चल रहा రంజాన్?
वो रंजन चल रहा है अच्छा, लेकिन ड्यूटी ज्यादा है भैया बहुत तक।
బాయ్ బాయ్ బియ్యం, బాయ్ బాయ్. నేను పొద్దుటి నుంచి ఎన్ని బళ్ళు తోలినా సరే అండి, ఈ క్లోజర్ తోలేటప్పటికి ఆ ఫీలింగే వేరండి. మా టైలర్ వెరీ సూపర్ ఫాస్ట్ అనుకుంటండి. ఇందాకడిచ్చిన 2 గంటల ముందు అప్పుడే అయిపోయినాయి అంట, వెళ్ళి తెచ్చాడమే. మొగల్తూరులో మా తాతయ్య గారి పేరు చెప్తే అరువు ఇచ్చేవారు. ఇక్కడ మా మేడం గారి పేరు చెప్తుంటే అబ్బాయి కుదరదు ఆ డబ్బులు ఎట్రా అంటున్నాడు. ఇంతకేంటి 30 రియాలు అయిందంట. ఒరే బాబు ఎవరా బాబు నేను పట్టుకొస్తాను మళ్ళీ అంటే అబ్బాయి లేదు ఇసపే కపడా దేక్ అంటున్నాడు. చిన్నపిల్లల బట్టలు అంటే గుర్తుకొస్తుందండి, రంజాన్ స్టార్ట్ అయిన కాడి నుంచి పండగ లోపు అంటే ఈద్ లోపు గిరింగి అని ఒక పండగ వస్తుంది. అది చిన్నపిల్లల పండగ. చిన్నపిల్లలు అన్నీ కూడా అంటే చాక్లెట్లు అవన్నీ పంచి పెడతా ఉంటారన్నమాట. అయితే వాళ్ళకి ఇప్పుడు ఫర్ సపోజ్ మా మేడం వాళ్ళ దగ్గరికి పాకిస్తాన్ పిల్లలు వస్తారండి. వాళ్ళు వచ్చి గిరింగి అనేసి అనేటప్పటికి మా మేడం వాళ్ళకి ఎంతో కొంత ఇస్తూ ఉంటుంది అనమాట. ఏమన్నా అండి టైలర్ అండి, పనుడే అండి. 10 గంటలకు బయటికి వెళ్తారంట. బయట ఏం లైట్గా వర్షం పడుతుంది. మేడం గారు ఫోన్ చేసి కారు రేపు పొద్దుటిద్దరు కానీ ఇప్పుడు అర్జెంటుగా టైలర్ షాప్కి అయితే వెళ్ళమన్నారు. టైలర్ షాప్ ఏమో ఆల్ సద్దిలో ఉంది, ఇప్పుడు అక్కడికి వెళ్తున్నా. అరబీ వాళ్ళు తోపులు కుట్టించుకుంటారు కదా, ఇలాంటి బండ ఒకటి కొనేసి టైలర్కి అయితే ఇచ్చేస్తారు. టైలర్ అయితే తోపులు కుట్టి అయితే ఇస్తారు. ఈ బండ వచ్చి 1400 రియాలు, మన ఇంటి దగ్గర 28,000 రూపాయలు. అయితే క్లాత్ని బట్టి కూడా రేటు ఉంటుంది, దీనికి మించిన ఇంకా రేట్లు కూడా ఉంటాయి. అరబీ వాళ్ళు అయితే తోపులు అయితే ఇలా కుట్టిస్తారు.
ఇదే సద్ద ఏరియా. ఇక్కడే ఇవ్వాలి, ఈ టైలర్ షాప్లోనే ఇవ్వాలి. టైలర్కి అయితే ఇచ్చేసామండి. ఇంకెక్కడి నుంచి అయితే నా డ్యూటీ అయిపోయినట్టే, ఇంక రూమ్కి వెళ్ళిపోతున్నాను. సో ఇదండి ఈ రోజు వీడియో. I hope ఈ వీడియో మీ అందరికి నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు 12వ రోజు అంటే బాగా గడిచింది. రేపు 13వ రోజు గురించి వెయిటింగ్. మీతో పాటుగా నేను కూడా రేపు పొద్దుట ఏం జరుగుతుంది ఏంటనేది వెయిటింగ్ చేస్తున్నాను. అయితే రేపు పొద్దుట వీడియోతో మళ్ళీ కలుస్తానండి. ఇట్లు మీ చిరంజీవి. జై హింద్.